Dasara సందర్భంగా యావన్ మంది ప్రయాణికులకు విజ్ఞప్తి చేయదు అనగా, మామూలు ఛార్జీతోనే, ఎలాంటి ఎక్స్ట్రా అమౌంట్ లేకుండా మామూలు ఛార్జీతోనే మీరు ప్రయాణం చేయవచ్చు. హైదరాబాద్ నుంచి అద్దంకి, అద్దంకి నుంచి హైదరాబాద్ వరకు కావాల్సిన బస్సులు ట్రాఫిక్ రద్దీని అనుకూలంగా తిప్పబడునని తెలియజేయడమైనది. ప్రతి ప్రయాణికులందరూ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని మామూలు ఛార్జీతోనే ట్రావెల్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మొత్తం ఎన్ని బస్సులు సార్? మొత్తం
మొత్తం 62 బస్సులు ఉన్నాయండి మన దగ్గర. 62 బస్సులు ప్రతిరోజు తిరుగుతూ ఉంటాయి. అన్ని వీళ్ళకి మూడు బస్సులు స్కూల్ బస్సులు తిరుగుతూ ఉన్నాయి. ఈ పిల్లకాయలందరికీ కూడాను స్కూల్కి వెళ్ళటము, తీసుకురావడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రయాణికులంతా కూడాను ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని ఈ యొక్క ఆర్టీసీని ఆదరించాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you.
62 బస్సులు అంటే వాళ్ళు హైదరాబాద్కే సార్? హైదరాబాద్ తోటి చుట్టుపక్కల గ్రామాలకు కూడా మొత్తం?
మొత్తం మన డిపోలో ఉండే బస్సులు 62 ఉంటాయి.